ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఈ ముగ్గురులో గొప్ప వ్యక్తి ఎవరు, ఈ ముగ్గురులో గొప్ప వ్యక్తి ఎవరు అనేటువంటి కాన్సెప్ట్తో వస్తున్నాం. ఇప్పుడు ఒక వ్యక్తి రోజు మొదటి వ్యక్తి భగవంతుని గురించి తపస్సు చేసుకోవడం, ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఈ రెండో వ్యక్తి కూడా సేమ్ అదే విధంగా ఒక నిర్జన ప్రదేశం అంటే ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ తన కాలాన్ని కొనసాగిస్తుంది. ఈ మూడో వ్యక్తి కూడా సేమ్ అదే విధంగా ముగ్గురు మూడు మూడు విధ ముగ్గురు కూడా భగవంతుడికి సంబంధించిన ధ్యానంలో మునిగిపోయాడు. ఒకరోజు దేవతలకు వచ్చేసి ప్రత్యక్షమయ్యారు. ఒక చెట్టు కిందకు వచ్చేసి స్వామివారు అమ్మవారు ఇద్దరు ప్రత్యక్షమయ్యి, ఒక పక్క స్వామివారు, ఇంకో పక్క అమ్మవారు. ఈ అమ్మవారు ఏమన్నారంటే, ఏమండి ఈ చెట్టు కింద ముగ్గురు భగవంతుడి గురించి తపస్సు చేసుకుంటున్నారు కదా, ఈ ముగ్గురులో గొప్పవాళ్ళు అని. అమ్మ అప్పుడే వెంటనే స్వామివారు ఏం చేశారంటే టక్కన వాలిపోయింది, పెరాలసిస్ వచ్చినట్టుగా కింద పడిపోయింది, మూర్చి వచ్చినట్టుగా కింద పడిపోయింది స్వామివారు. ఇదే టైంలో అమ్మవారు కూడా అంగవైకల్యము, ఆమె కూడా చేతులు పడిపోయి, ఆమె కూడా కుంటుకుంటూ కుంటుకుంటూ మాట నోటి మాట పడిపోయి, మా చేతులు పడిపోయి అవయవాలన్నీ కదలిక లేకుండా పడిపోయింది. అయితే ఈ ఇద్దరిని ఈ ముగ్గురు ఎవరు ప్రత్యక్షంగా చూశారంటే, మొదటి వ్యక్తి ఇక్కడికి వచ్చిన ఇద్దరు అమ్మవారు స్వామివారిని గమనించనేలే, అతని ధ్యానంలో అతను మునిగిపోయాడు. రెండో వ్యక్తి వీళ్ళు పడిపోయిన సౌండ్కి లేచి చూసి, కళ్ళు తెరిచి చూసి, చి నేనేదో మామూలుగా ఎక్కడో పోయి ధ్యానం చేసుకుంటుంటే ఊరు వదిలేసి ఇక్కడ కూడా వీళ్ళు దాపురించారా అని చెప్పేసి ఈ రెండో వ్యక్తి తిట్టుకొని యథాప్రకారం తన ధ్యానం తను మునిగిపోయాడు. మూడో వ్యక్తి ఈ సౌండ్ విని కళ్ళు చూసి తిరిగి, అయ్యో పాపం ఎవరో వచ్చారు పడిపోయారు, ఈ చుట్టుపక్కల ఎవరు లేరని చెప్పేసి వాళ్ళకి సపర్యలు చేసి వాళ్ళ ఆకలితో పనులు ఇచ్చేసి, ఆమె జాగ్రత్త ఆయన జాగ్రత్తగా పడండి అని చెప్పేసి మూడో వ్యక్తి తన ప్రకారం మళ్ళీ ధ్యానంలో మునిగిపోయాడు. అయితే అప్పుడు అమ్మవారు స్వామివారి యథాప్రకారంగా తన నిజమైన రూపాన్ని ధరించి అమ్మవారిని అడిగారు స్వామివారు, ఏమండి ఈ ముగ్గురులో ఎవరు గొప్పవారు మీరే చెప్పండి అని అమ్మవారు. ఏం లేదమ్మా, ఏం లేదండి, ఈ ఒకటో వ్యక్తి తన స్వార్థంతో తాను భగవంతుని చేరాలని, భగవంతుడితో నేను తప్ప భగవంతుడి దగ్గర ఎవరు ఉండకూడదు, భగవంతుడికి దగ్గరగా నేను అని చెప్పేసి ధ్యానంలో స్వార్థంతో అతను తపస్సు చేసుకుంటున్నాడు. ఈ తపస్సు నిజమైనది కాదు. మానవ సేవే మాధవ సేవ అని సేవ చేస్తే తప్ప మామూలుగా ఎవరు లేరు చేసుకుంటున్నారు అది వేరే విషయం. మానవ సేవ మాధవ సేవను మరిచేసి తన స్వార్థ చింతనతో అతను ధ్యానం చేసుకుంటున్నాడు. కాబట్టి ఇతను నిజమైన భక్తుడు కాదు, కాబట్టి స్వార్థపరమైన భక్తుడు అని చెప్పేసి, స్వార్థపరమైన సేవకుడు అని చెప్పేసి సర్టిఫికేట్ ఇచ్చారు. ఇది రెండు. రెండో వ్యక్తి రెండో వ్యక్తిని గురించి చెప్తూ ఇతను కళ్ళు తెరిచి చూసి భగవంతుడి దగ్గర పోవాలని స్వార్థం ఒకటి, మానవ సేవ మాధవ సేవ అనేటువంటి మర్చిపోయాడు. కాబట్టి ఇతను భగవంతుడికి అనుకూలమైన వ్యక్తి కాదు. మొదటి వ్యక్తి భగవంతుడికి అనుకూలమైన వ్యక్తి కాదు. అతనేదో అతని విద్యల ద్వారా భగవంతుడిని ఆకర్షించవచ్చేమో కానీ తన సంపాదనతో భగవంతుడికి దగ్గరగా ఉన్నట్టు పది మందిలో పేరు తెచ్చుకోవచ్చేమో కానీ ఇతను మొదటి వ్యక్తి సంపాదన మీద ధ్యాస పెట్టాడు. అంటే తన ఆ రోజులో మహర్షుల సంపాదన అంటే తపస్సు చేయడం, స్వర్గలోకాన్ని ప్రాప్తి చేయడం, భగవంతుని ప్రత్యక్షం చూడడం. కాబట్టి అది స్వార్థమే. అవన్నీ చూడాలంటే మానవ సేవ మాధవ సేవ ఉండాలి. కాబట్టి ఇతను అనాథుడు అని చెప్పాడు. రెండో వ్యక్తి ఇంకా స్వార్థపరుడు తెలిసి కూడా ఇతను మనల్ని గాలి వదిలేసి నన్ను తిట్టుకొని యథాప్రకారం ధ్యానంలో పోయాడు. ఇతను కూడా భగవంతుడి సే భగవంతుడి సేవకు అనర్హుడు. మూడో వ్యక్తి చూశాడు, తన వ్యక్తిగతంగా ధ్యానానికి భంగం కలుగుతున్నా, వ్యక్తిగతంగా నష్టపోతున్నా అతను చేయాల్సిన సేవ చేసుకుంటూనే పోతున్నాడు. కాబట్టి ఇతనే నా నిజమైన భక్తుడు, నిజమైన జ్ఞాని, నిజమైన స్వామీజీ అని చెప్పేసి మూడో వ్యక్తికి సర్టిఫికేట్ ఇచ్చాడు. ఇతను మానవ సేవ మాధవ సేవ అని నమ్మాడు కాబట్టి ఇతను నిజమైన సేవకుడు, నిజమైన భక్తుడు. కాబట్టి ధన సంపాదన ఉన్నంత ఉన్న వాళ్ళని గొప్ప వాళ్ళు అనుకోవడం తప్పు అని చెప్పేసి ఈ విధంగా మంత్రతంత్రాలు ఉన్నాయని చెప్పేసి ఆ విధంగా తపస్సు చేసుకొని స్వార్థంతో ఉన్న వ్యక్తికి నిజమైన కాదు. అతను అనుభవించే కష్టాలు ముందు ముందు చాలా ఉంటాయి. కాబట్టి అతను ఎన్నటికీ కూడా నన్ను చేరలేడు. రెండో వ్యక్తి కూడా అసలు చేరలేడు. మధ్యలోనే మళ్ళీ పుట్టుకు సాగు పుట్టుకలు సమానము. సాగు పుట్టుకలు వస్తే మళ్ళీ ఆ కష్టాలు అనుభవిస్తూ సమస్యలు అనుభవిస్తూ ఉంటాడు. మూడో వ్యక్తి ప్రత్యక్షంగా భగవంతుడితో సమానము. కాబట్టి అతను ధ్యానము భగవంతుడు వరం ఇచ్చేది లేట్ అయినప్పటికీ ఇచ్చే వరం చాలా పగడబందీగా ఉంటుంది, చాలా మంచి లక్ష్యం, మంచి లాభంతో కూడి ఉంటుందని చెప్పేసి ఈ యొక్క అమ్మవారి యొక్క కళ్ళు తిరిగిచ్చారు ఈ స్వామి వారు. కాబట్టి ఇందులో నీతి మీరేం చెప్తారో కామెంట్ చేయండి. తర్వాత ఇంకోటి చెప్తారు.
ఇప్పుడు ఇన్ని చెప్పాము కదా, భగవంతుని పూజించేవాళ్ళు ఎవరైనా కావచ్చు. ఆ భగవంతుడికి ఏ ఇప్పుడు చాలామంది నా తిరుగుతూ ఉంటారు మొత్తం, కానీ మనకు ఇప్పుడు అందుబాటులో లేదు, ఎక్కడికి పోలేము, ఏం చేయాలి, ఆడికి పోలేకపోయాం ఎక్కడికి పోలేము అని అనుకోవడం కంటే మనకున్నటువంటి పరిధిలో మనం ఏ నైవేద్యం పెడితే మన దోషాలు పోతాయి, మన ఈతి బాధలు పోతాయి, మన కష్టాలు పోతాయి అనేటువంటి దాని ప్రకారము కష్టాలు తీరుటకు నేను పది మంది పోయి చెప్తారు. ఇప్పుడు నేను హస్తరేఖ జ్యోతిష్యం చెప్తున్నా, చాలా మంది వాళ్ళ సమస్యలు చెప్పారు. అయ్యా మీకు ఆ సమస్య ఉంది, ఈ కష్టాలు ఉన్నాయి, నేను తీరుస్తాను, నీకు పది రూపాయలు దా, నేను ఇది ఇస్తాను అది ఇస్తానని నేనైతే ఎవరికి చెప్పడం లేదు. అడిగిన వాళ్ళకి నేను సమాధానం మాత్రం చెప్పుకుంటూనే వస్తున్నాను. వాళ్ళకి రెమెడీ చేశాను. కొంతమంది ఫోన్లు చేసి కొంతవరకు రె ప్రశాంతత వచ్చింది, కొంతవరకు మేలు జరిగింది అని చెప్పుకుంటారు, సంతోషం. అయితే హస్తరేఖ జ్యోతిష్యం ముప్పై సంవత్సరాలు నేను చూశాను కాబట్టి స్వాధ్యత స్వార్థం లేకుండా నన్ను సలహా అడిగిన వాళ్ళకి చెప్పుకుంటూ శాస్త్రం అంటే ఇదని, మారడానికి అవకాశం ఉంటుందని, అంతేకాని ఎవరు నన్ను మోసపోద్దని నేనైతే కారకంగా చెప్పుకుంటూ వస్తున్నా. నమ్మనే నమ్మకపోని ఏదో విధంగా అది చేస్తుంది నమ్మి పది రూపాయలు పోగొట్టుకొని నష్టపోయి మళ్ళీ మనం తిట్టుకోవడం కంటే మామూలుగా వాళ్ళు అడిగిన దానికి రెమెడీలు చేసుకొని చేసుకోండి. మామూలు గురుదక్షిణ అనేది ఇవ్వాలా ఇవ్వకూడదు అనేది వాళ్ళ ఇష్టం, మనం ఒత్తిడి చేయకూడదు. కాబట్టి శాస్త్రం తెలిసినవాడు ఆ విధంగా ఉంటుంది. గురుదక్షిణ అనేది ఇవ్వాలి, ఇవ్వకూడదు అనేది ఇవ్వాలి ఇవ్వకూడదు వాళ్ళ ఇష్టం, కానీ మనం చెప్పాల్సింది చెప్పడమే. అయితే ఇప్పుడు కష్టాలు తీరుటకు ఏం చేయాలి? ఇప్పుడు కుంభరాశి ఉంది. ఈ కుంభరాశి అనేటువంటిది నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకుంటే పర్వాలేదు. పుట్టిన నక్షత్రం తెలియకపోయిన వాళ్ళు ఏదో ఒక పేరు పెట్టుకుంటారు. ఆ నామ నక్షత్రం ప్రకారం కుంభరాశి మీది కాబట్టి ఆ కుంభరాశి నామరాశిత్రమే నేను ఆ రెమెడీ చేస్తాను కుదరదు. నామ నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకుంటే వాళ్ళు ఖచ్చితంగా పన్నెండు రాశుల నైవేద్యం, పన్నెండు రకాల నైవేద్యం మీరు చేయాల్సింది. ఎందుకంటే నామ నక్షత్రం కుంభరాశి అయింది, నేను ఇది నా రాశి ప్రకారం ఇది చేయమన్నావు. నా జన్మ నక్షత్రం కరెక్ట్గా టైం టు టైం కరెక్ట్గా ఉంటేనే ఆ నైవేద్యం వర్తిస్తుంది. కాబట్టి నైవేద్యం మీ నక్షత్రం నామ నక్షత్రం కరెక్ట్ జన్మ నక్షత్రం కరెక్ట్గా లేకపోతే మాత్రం పన్నెండు రాశులకు నేను చూపిన ప్రతిదీ నైవేద్యంగా పెట్టండి, ఖర్చు ఏమి ఉండదు. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఏం చేయాలంటే శనివారం రోజు శనివారము కాళీమాతకు మామూలుగా అందుబాటులో లేకపోతే దుర్గాదేవికి అమ్మవారికి ఏదో ఒక అమ్మవారు మర్చిపోతే కాళీమాత నీకు అందుబాటులో ఉండదు కాబట్టి ఉన్నవాళ్ళు కాళీమాతకి శనివారం రోజు కాళీమాతకి తమలపాకులో నెయ్యి నైవేద్యం పెట్టండి. నెయ్యి నైవేద్యం పెడితే మీ కష్టాలు తీరుతాయి, సుఖాలు అనుభవిస్తారు, సౌఖ్యాలు వస్తాయి, శత్రు బాధలు పోతాయి. కాబట్టి మీరు మీరు మామూలు మోసాలు చేయకుంటే కష్టాలు ఇబ్బందులు పడతారు. మీరు ఒకరిని మోసం చేయాలనుకుంటే ఇబ్బంది. మీకు మేలు జరగాలని మాత్రమే చేయండి. లేదు మీకు మీకు మేలు జరగాలి, శత్రు బాధలు పోవాలని చేసుకోండి. శత్రువులు నాశనం అవ్వాలని కాదు, శత్రువులు వాళ్ళట వాళ్ళ పాపం పడితే వాళ్ళే పోతారు. కాబట్టి ఇది చేయండి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్.